సార్, ఇండియా కూటమి ఇంకా పూర్తి స్థాయిలో అధికారం వైపు వెళ్ళే ఆనవాళ్ళు ఎక్కడా కూడా దొరకట్లేనంటే భావించవచ్చా?
ఈ ఎన్నికలకైతే స్కోపే లేదు. అసలు ఇండియా కూటమి ఎప్పుడు అధికారంలోకి వస్తుందంటే కాంగ్రెస్కు 150 సీట్లు వచ్చిన రోజు ఆలోచన. అప్పటిదాకా మీరు మర్చిపోండి. ఇక కాంగ్రెస్కు 100 దాటనప్పుడు అధికారం అనేది ఇండియా కూటమికి ఎట్టి పరిస్థితులు రాదు. కాంగ్రెస్కు 100 దాటే వాతావరణం అయితే లేదు. సో నేను ఇప్పుడే కాదు, 15 రోజుల కింద కూడా చెప్పాను.
నో.
సో అందువల్ల కాంగ్రెస్ రివైవ్ కాకుండా BJP ని ఓడించడం సాధ్యం కాదు. ఎందుకంటే సుమారు 200 సీట్లలో ప్రత్యక్ష పోటీ కాంగ్రెస్కు BJP కి. సో 200 సీట్లలో ప్రత్యక్ష పోటీ కాంగ్రెస్కు BJP కి ఉండగా ఏ రకంగా నీకు కాంగ్రెస్ రివైవ్ కాకుండా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది? ప్రాక్టికల్గా సాధ్యం కాదు. అలాగే ప్రజలకు కూడా కాన్ఫిడెన్స్ రాదు. ప్రజలు నీకు 28 పార్టీలు కలిసి ఒకరు తోక పట్టుకుంటారు, ఒకరు మొండం పట్టుకుంటారు, ఒకరు కొమ్ములు పట్టుకుంటారు, ఒకరు కాళ్ళు పట్టుకుంటారు, ఒట్లేస్తారు జనం. సో అందులో ఎవరో ఒక డామినెంట్ ప్లేయర్ ఉండాలి. ఆ డామినెంట్ ప్లేయర్ కాంగ్రెస్ తప్ప వేరే రోళ్ళు ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే మరో జాతీయ పార్టీ లేదు. అందువల్ల కాంగ్రెస్ రివైవ్ కాకుండా, అంటే కాంగ్రెస్కి ఒక 150 సీట్లు దాటకుండా BJP ని ఓడించడం అనేది మర్చిపోండి. తర్వాత 2004కు 24కు 20 ఏళ్ళు ఇంకో తేడా ఏంటంటే, ఆ రోజు 2004లో BJP ని ఓడించి యూపీఏ అధికారంలోకి వచ్చినప్పుడు లెఫ్ట్కు 60కి పైగా సీట్లు ఉంటాయి. లెఫ్ట్ అనేది ఒక బలమైన ఐడియాలజికల్ యాంటీ BJP ఫోర్స్. అంటే మీకు యూపీఏ ప్రభుత్వాన్ని మీరు గమనించండి, లెఫ్ట్ మద్దతున్నంత కాలం యూపీఏకి ఏం కాలే. మీకు 2004లోతో పోలిస్తే 2009లో, అంటే ఈ పీరియడ్లో 2009 ఎన్నికలకు ముందు లెఫ్ట్ విడ్రా అయింది. కానీ హైయెస్ట్ 4 ఏళ్ల పాటు లెఫ్ట్ కలిసింది. 2009లో కాంగ్రెస్ సీట్లు పెరిగాయి 2004తో పోలిస్తే. లెఫ్ట్ విడ్రా అయింది, 24 వచ్చారు, కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయింది. కారణం ఏంటంటే ఒక బలమైన ఐడియాలజికల్ ఫోర్స్ కూడా BJP వ్యతిరేక కూటమిని నిలబెట్టింది. ఇప్పుడు ఆ ఐడియాలజికల్ ఫోర్స్ కూడా లేదు. ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు ఎప్పుడు మళ్ళీ BJP తో కలిస్తే ఎవరికి తెలియదు. సో వీళ్ళందరూ కమిటెడ్గా BJP ఇండియా కూడా ఉంటారని నమ్మకం. ఇంకా మొన్న జేడీయూ అటు నుంచి ఇటు పోలేదా, ఆర్ఎల్డీ పోలేదా, జేడీఎస్ పోలేదా? ఇప్పుడు ఈ మధ్య కాలంలో 3 పార్టీలు అటు నుంచి ఇటు మారినాయి కదా. జేడీయూ మారింది, ఆర్ఎల్డీ మారింది, మీకు జేడీఎస్ మారింది.
అవును.
ఇండియా కూటమి నుంచి ఇటు ఇప్పుడు ఆ జేడీయూ అయితే ఇండియా కూటమి వ్యవస్థాపకులు నితీష్ కుమారే బీహార్ పాట్నాలోనే ఇండియా కూటమి పుట్టింది. ఆయన పోయి వెళ్ళిపోయి ఎన్డీఏలో కలిశాడు. బెంగళూరులో రెండో మీటింగ్ జరిగింది. అక్కడ ఒక ఇండియా కూటమికి గతంలో congress మిత్రపక్షమైన జేడీఎస్ వెళ్ళి BJP లో కలిసింది. సో అందువల్ల మీకు 3 పార్టీలు, ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డి లాస్ట్ వరకు కూడా ఇండియా కూటమితో ఉండి వెళ్ళిపోయింది కదా. సో అందువల్ల Congress పార్టీ రివైవ్ కాకుండా ఎలక్టోరల్గా నెంబర్స్ రీత్యా BJP ని ఓడించడం సాధ్యం కాదు. మిత్రుల్ని కలుపుకోవడం రీత్యా BJP ని ఓడించడం సాధ్యం కాదు. ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం రీత్యా కూడా సాధ్యం కాదు. ప్రజలకు ఆ కాన్ఫిడెన్స్ రావాలి అంటే congress పార్టీ రివైవ్ కావాల్సిందే.
సో రాహుల్ గాంధీ మీద విశ్వాసం అయితే కనిపించట్లేదు అనుకోవచ్చు. ఇంత సుదీర్ఘమైన congress పార్టీ, ఇందిరాగాంధీ గారి వారసులు, రాజీవ్ గాంధీ గారి వారసులు.
రాజకీయాల వ్యక్తుల్నే మొత్తం రాజకీయాలు శాసిస్తాయనుకుంటే చాలా పొరపాటు. అట్లంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఓటమికి KCR కారణం అందామా, KCR ఓటమికి బీఆర్ఎస్ కారణం అందామా? సో మనకు ఎప్పుడు కూడా రాజకీయాలను చాలా సూపర్ఫిషియల్గా పరిశీలించే వాళ్ళు వ్యక్తుల చట్టంలో చూస్తారు. సో ఎంత బలమైన నాయకులైనా ఓడిపోయిన సందర్భాలు, ఇందిరాగాంధీ ఓడిపోలేదా, ఎన్టీ రామారావు ఓడిపోలేదా, chandrababu naidu ఓడిపోలేదా, అటల్ బిహారీ వాజ్పేయి ఓడిపోలేదా, KCR ఓడిపోలేదా?
అంటే వాళ్ళు ఓడిపోయినా మళ్ళీ గెలిచారు సార్. ఇక్కడ గెలిచే సూచనలు కడుమేర కనిపించట్లేదుగా.
అంటే గెలవడానికి కూడా సమయం పట్టింది, మామూలుగా ఏం ఓడిపోలే కదా. ఇందాక మీకు ఇందిరాగాంధీ 77లో ఓడిపోయాక 3 ఇయర్స్లో వచ్చింది 80. కానీ మీకు రాజీవ్ congress పార్టీ 89లో ఓడిపోయాక ఇప్పటి వరకు కోలుకోలే కదా. సో అందువల్ల గెలవడము ఓడడము అనేది కూడా కోలుకోవటానికి దేశం వేరు, రాష్ట్రం వేరు. ఒక చిన్న స్టేట్లో రివైవ్ కావడం సులభం, దేశం మొత్తం మీద రివైవ్ కావడం అనేది మామూలు విషయం కాదు కదా. అలా దేశం మొత్తం మీద రివైవ్ కావాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. congress పార్టీలో కూడా ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటంటే మెరిటోరియస్ లీడర్షిప్ BJP లాగా ఎమర్జ్ అవుతలేదు. ఎందుకంటే వారసత్వ రాజకీయాలు ఉండడం వల్ల ఆ పార్టీకి ఉన్న సహజ పరిమితి ఏంటంటే గ్రాస్ నుంచి టైం టెస్టెడ్, అంటే దక్కా మొక్కీలు తిని క్షేత్రస్థాయి నుంచి ఇప్పుడు మోడీ లాగా అమిత్ షా లాగా ఎమర్జెంట్ నాయకులు కాదు కదా. They are more appointed, nominated, impose leadership. So అందువల్ల ఆ మెరిటోరియస్ లీడర్షిప్ అనేది లేదు. ఇప్పుడు ఒక కంపెనీకి ఒక ప్రొఫెషనల్ CEO నడపడం వేరు, ఒక యజమాని కొడుకే నడపడం వేరు కదా. యజమాని కొడుకు ఉన్నా కూడా ప్రొఫెషనల్ CEO నడిపినప్పుడు ఆ కంపెనీ సక్సెస్ఫుల్ ఉంటుంది. లేదా యజమాని కొడుకు కూడా సక్సెస్ఫుల్ ఉండాలి. కొన్ని సందర్భాల్లో యజమాని కొడుకు కూడా చాలా టాలెంటెడ్ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ congress కి వచ్చే వరకు ఏంటంటే అది వారసత్వ రాజకీయాల వల్ల ఒక బలమైన మెరిటోరియస్ లీడర్షిప్ ఎమర్జ్ అవుతలేదు. అది యంగర్ ఓటర్లు యాక్సెప్ట్ చేయడం లేదు. యంగర్ ఓటర్ ఇప్పుడు మెరిట్, ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే వాడు కష్టపడి తన మెరిట్తో పైకి రావాలి. అలాగే దేశ ప్రధానమంత్రి మాత్రం మెరిట్ అవసరం లేదు, తండ్రులు తాతల వారసత్వం ఉంటే సరిపోతుందంటే జనం ఒప్పుకుంటలేదు. ప్రాంతీయ స్థాయిలో ఒప్పుకుంటున్నారు ఇప్పటికీ, ఎందుకంటే రాష్ట్రాల స్థాయిలో ఒప్పుకుంటున్నారు కానీ జాతీయ స్థాయిలో ఒప్పుకోవడం లేదు.
ఓకే,
కారణం BJP ఎదగడము, మోడీ ఫినామినా రావడం. ఎందుకంటే మోడీ is an example కదా, ఒక అతి సాధారణ నేపథ్యం నుంచి దేశ ప్రధాని కాగలిగాడు. congress లో అవకాశం ఎవరికైనా ఉందా అనే క్వశ్చన్ ముందుకు వస్తుంది.
అవును.